Hi friends, welcome to Sai Siri talks. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రామ మందిరం మన వైజాగ్ Rkbeachలో రెడీ అయిపోయింది. ఇది ఎప్పుడు ఓపెన్ చేశారు, ఎన్ని రోజులు ఉంటుంది, టైమింగ్స్ ఏంటి, టికెట్ డీటెయిల్స్ ఏంటి, లోపల ఎలా ఉంటుంది ఏంటి అని అన్ని డీటెయిల్డ్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే లైక్ బటన్ మీద ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. అండ్ మేమైతే ఇక్కడ వైజాగ్లో rkbeach anumolu villas దగ్గర ఈ ayodhyaలో రామాలయం ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ సెట్ చేశారండి. సో ఇంకా మీలో ఎవరైనా కనుక రావాలి అనుకునే వాళ్ళు సో బైకే మ్యాక్సిమం ప్రిఫర్ చేయమని చెప్తాను. ఎందుకు అంటే కార్లు పెట్టుకోవడానికి ఇక్కడ అస్సలు కుదరడం లేదండి. పార్కింగ్ చాలా కష్టంగా ఉంది. ఇక లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నది మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఇక లోపల ఎంట్రీలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకి 50 రూపీస్ అండి పర్ హెడ్ టికెట్. అంచి నుంచి 222 మంది కార్మికులు 58 రోజులు సుమారుగా 2 కోట్లను వెచ్చించి ఈ సెట్ని అయితే మనకి ఇక్కడ అరేంజ్ చేశారు. 6 అడుగుల ఎత్తు విగ్రహం, 91 అడుగుల గుడి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఇక లోపల ఎలా ఉంది ఏంటి అని అన్నీ చూపిస్తాను, ఎక్కడ మిస్ చేయకండి. ఇదైతే మే 23న స్టార్ట్ అయ్యింది. 2 మంత్స్ ఉంటుందండి. ఎవరైనా రావాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి, ఈలోపే చూడండి. ఇక నెక్స్ట్ అయితే మేము టికెట్స్ వచ్చేసాయి, లోపలికి వెళ్ళిపోతున్నాము. అక్కడ ఎలా ఉంది ఏంటనేది మీకు నేను చూపిస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లోపల మనకి షాపులు అనేవి మనకి ఎక్కడికక్కడ స్టాల్స్ అనేవి అరేంజ్ చేశారు. కాకపోతే ఇంకా సెకండ్ డేనే వచ్చాం కదా, షాపులు ఇంకా ఏమీ పెట్టలేదు ఈ రోజైతే. ఇక లోపల వచ్చేసి 1-2 షాపులు మాత్రమే ఉన్నాయి. ఇంకా లోపల వైపు కూడా ఇంకా షాపులు ఉన్నాయి. ఇక ఇక్కడైతే మనం క్యూలో అయితే ఉండాల్సి వస్తుంది. దర్శనానికి అయితే క్యూలో ఉండాలి. ఇక ఉదయం పూట వస్తే కనుక మనకి టైమింగ్స్ ఏంటి అని అంటే మార్నింగ్ 10 to night 11 వరకు ఇది ఓపెన్ అయి ఉంటుంది. మార్నింగ్ కనుక వస్తే ఒక పక్కన బీచ్ వ్యూ, ఇంకో పక్కన టెంపుల్, చాలా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైట్ అయితే దీని లైటింగ్ అయితే చాలా ఆకర్షణీయంగా అనిపించింది. ఇక మేము 2 వ్యూస్ చూడాలని సాయంత్రం టైంలో 4:30కి అయితే మేము వచ్చాము ఇక్కడికి. 4:30 నుంచి ఆల్మోస్ట్ 7:30 8 వరకు ఇక్కడే ఉన్నాం మేము. సో చాలా చాలా బాగుంది. మనకి ఇటు వచ్చేసి ఇదిగోండి rkbeach, చాలా బాగుంది కదా. మన వైజాగ్లో బీచ్ అనగానే మంచి మైండ్లో మంచి ఫ్రెష్నెస్ వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ మనకి బీచ్ వ్యూ చూస్తున్నా కూడా సెక్యూరిటీ పర్పస్గా ఇక్కడ మనకి ఫెన్సింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా వేసేసారు. మొత్తం అంతా ఇటు నుంచి బీచ్లోకి వెళ్ళడానికి అనేది అవకాశం లేదు. మళ్ళీ మనం వెనక్కి వచ్చి ఇంకో రూట్ నుంచే మనం బీచ్కి వెళ్ళాలి. ఇక ఒక పక్కన ఇటు బీచ్, ఇంకొక పక్కన ఇటు మన టెంపుల్.
చాలా చాలా బాగుంది. సో అందరం వచ్చిన వాళ్ళం పిల్లలతో చాలా సరదాగా చాలా ఆడుకుంటూ చాలా బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి లోపల దర్శనం అది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకెవరన్నా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎంట్రన్స్ అయితే మనకి గరుడ వాహనం, హనుమంతుని వాహనంతో ఈ విధంగా చూపించారు. ఇక లోపలికి వెళ్ళడానికి లెఫ్ట్ సైడ్ అనేది ఎంట్రీ. ఇక్కడైతే మనం టికెట్ చూపించిన తర్వాత దీని లోపలికి వెళ్ళాలి. ఇక ఇక్కడికి కొంచెం మనం మెట్లెక్కిన తర్వాత మనకి బీచ్ వ్యూ అయితే చాలా బాగుందండి. ఈ పక్క నుంచి మనకి బీచ్ చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇక చూడండి, మన ayodhya లో ఏ విధంగా అయితే రాముల వారి గుడి, అక్కడ స్తంభాలు కానీ లోపల ఏ విధంగా చెక్కి ఎంత అందంగా తయారు చేశారో అదే ఆకృతులన్నీ ఇక్కడ మనకి కళ్ళకు కట్టినట్టు ayodhya లోనే ఉన్నామా అన్నంత ఇదిగా ఉన్నది లోపలైతే. సో ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఈ లైటింగ్లు కానీ లోపల చూడండి, పైన రూఫ్ అయితే ఎంత అందంగా ఉందో. నేను లోపలికి వెళ్ళిన తర్వాత చాలాసేపు అదే చూస్తూ ఉన్నాను, అంత బాగుంది. ఇక లోపలైతే వీడియోస్ అనేది ఏం తీయొద్దని అన్నారు, అందుకనే మేము ఈ కొంచెం మాత్రము ఇలా వీడియో తీసేసి ఆపేసాము. రాముల వారిని అంత చూపించడానికి కూడా మేము అంత ఇదే చేయలేదు. చూడండి ఎంత అందంగా ఉందో కదా. ఇక మనకి బయట లైటింగ్స్ వేసే టైం అయిపోయింది, ఇంకా బయటకు వెళ్ళిపోదాం. 1 2 3 ఎస్, ఇక 6 అయిపోయింది. లైట్లు వేశారు చూడండి ఎంత అందంగా ఉందో కదా. చాలా చాలా బాగుందండి, మాటల్లో చెప్పలేనంత అందంగా ఉంది. చూడండి అసలు ఎంట్రన్స్ ఇందాక చూపించిన లైటింగ్కి, సో ఇప్పుడు చూపించేదానికి అసలు ఈ లైట్లన్నీ వేసిన తర్వాత రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, అంత బాగుంది. సో చూడండి ఎంత అందంగా అసలు అందరూ. ఇక మనకి లైటింగ్స్ వేసే టైంకి చాలామంది వచ్చేస్తారండి, చాలా రష్ అయిపోయింది ఉండే కొద్దీ. మేము రిటర్న్ వెళ్ళేసరికి అయితే బయట టికెట్లు తీసుకోవడానికి కనీసం half an hour to 40 minutes పడుతుందంట వాళ్ళైతే చెప్పడం. అంటే అంతమంది జనం అయితే పెరిగిపోయారు అప్పుడే. సో ఎవరైనా అందులోనూ వీకెండ్ కదా, వీకెండ్ అనేసరికి అందరికీ హాలిడేస్, సో అందరూ చక్కగా వచ్చేస్తున్నారు. సో చాలా చాలా బాగుందండి. సో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఇంకెవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ వేసవికాలం సెలవులు అయిపోతున్నాయి కదా, సో ఒక మంచి స్పాట్, అలాగే మనమే కాకుండా మన పిల్లలకు కూడా మన ఆధ్యాత్మిక విషయాలను కానీ గుడి దాని ఒక ప్రత్యేకతలు చెప్పడానికి కానీ ఇది ఒక మంచి టైం అనిపించింది నాకు. పిల్లలకు కూడా గుడి అది చూడ్డానికి ప్రతిదీ బొమ్మలే కాకుండా ఇలా ఈ అట్రాక్షన్ అనేది పిల్లలు కూడా ఇష్టపడతారనిపించింది. చాలా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి లోపల ఈ విధంగా చుట్టూ మనకి బయట ఏ విధంగా ఉందనేది మొత్తం చుట్టూ తిరిగి చూపిస్తున్నాము. అలాగే ఈ లైటింగ్లో మనకి బీచ్ వ్యూ అదంతా మీకు నేను చూపిస్తున్నాను. సో దీని యొక్క డీటెయిల్స్ అనేది మీకు అర్థమైంది కదా. ఇంకా మీకు కావాలి అని అనుకుంటే దీంట్లో లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను. సో ఎవరికైనా తెలియని వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లొకేషన్ చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే కనీసం ఒక 100 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఈ టెంపుల్ సెట్కి బ్యాక్ సైడ్ ఈ వ్యూ. నెక్స్ట్ ఇటు రైట్ సైడ్కి బీచ్ కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ. ఇది వచ్చి లెఫ్ట్ సైడ్, మన గుడికి లెఫ్ట్ సైడు. ఇదిగోండి, ఇది రైట్ సైడ్లో మనకి బీచ్. చాలా బాగుందండి. ఇక ఇది చూసిన తర్వాత నెక్స్ట్ ఇంకో స్పాట్కి వెళ్ళాను. అది కూడా ఏంటి, ఆ స్పాట్ ఏంటి, అదేంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో రేపు రిలీజ్ చేస్తాను ఆ వీడియో. సో మిస్ అవ్వకండి. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ డైరెక్ట్గా నోటిఫికేషన్స్ ద్వారా మీకు వచ్చేస్తాయి, అప్పుడు డైరెక్ట్గా చూడొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక బయట మీకు టికెట్స్ నైట్ అయ్యేసరికి ఇంకా లేట్ అయ్యే కొద్దీ చాలా రష్ పెరిగిపోయింది అన్నాను కదా, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ బయట అసలు ట్రాఫిక్ అయితే ఏ విధంగా ఉందో మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నారండి. ఇక బయట అయితే ఎంత ట్రాఫిక్ ఆగిపోయిందో. సో అందుకనే మ్యాక్సిమం బైక్స్ అయితే ప్రిఫర్ చేయమని చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్. జై శ్రీరామ్.